Satyavedu నియోజకవర్గం కేవీబీపురం మండలంలో ఏపీ ఆదర్శ పాఠశాల మరియు కస్తూరిబా గాంధీ బాలిక విద్యాలయంలో బాలికలకు వారి భవిష్యత్తు ప్రణాళికలపై ఏ విధంగా కార్యాచరణ చేస్తే భవిష్యత్తులో వారు రాణిస్తారు అనే అంశాలపై అవగాహన కల్పించారు. 10వ తరగతి చదివే విద్యార్థులకు పరీక్షా సామాగ్రిని, ప్యాడ్లను, పెన్లను అందజేశారు. రానున్న 10వ తరగతి పరీక్షలనందు ప్రతి ఒక్కరూ మంచి మార్కులతో విజయం సాధించాలని కోరారు. అనంతరం పాఠశాలలోని ఆవరణంలో పర్యావరణ పరిరక్షణకై మొక్కలు నాటారు. ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థి తమ ఇంటి వద్ద మరియు తమ పాఠశాల వద్ద తమ పుట్టినరోజు నాడు ఒక మొక్కను నాటితే ఆ మొక్క రానున్న రోజుల్లో మహావృక్షాలై మానవాళికి ఉపయోగపడటమే కాక పర్యావరణ పరిరక్షణకై ఎంతగానో ఉపయోగపడతాయని విద్యార్థులకు తెలియజేశారు. మీడియం ఇండియన్ ది మూ చైర్మన్ అజిత్ జీ మరియు ఉషోదయ ఫౌండేషన్ చైర్మన్ చక్రాల ఉష మాట్లాడుతూ విద్యార్థులు విద్యార్థినులు సమయాన్ని వృధా చేయకుండా విద్యను అవలంబిస్తే భవిష్యత్తులో పురోగతి చెంది దేశాభివృద్ధికి దోహదపడతారని, అయితే నేడు విద్యార్థులు విద్యార్థినులు మన దేశం యొక్క ప్రాశస్త్య చరిత్రను పూర్తిగా తెలుసుకోలేకపోతున్నారని, స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతుందని చెప్పడమే గాని అంతకుముందు భారతదేశ చరిత్రలో ఎంత ఉందని కనీసం నేటి విద్యార్థులు సింధు నాగరికత నుంచి మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటే దేశ చరిత్ర తెలుస్తుందని, తద్వారా వారు దేశానికి ఎటువంటి సేవలు చేయాలో, దేశ అభివృద్ధికి ఎటువంటి కృషి చేయాలో తెలుస్తుందని, నాటి సింధు నాగరికత నుంచి నేటి నాగరికత వరకు ఎంత నేర్చుకోవాల్సి ఉందని, దేశ నాగరికతలోని మంచితనాన్ని విద్యార్థులు పుణికిపుచ్చుకోవాలని, దేశ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. నేడు దేశంలో అత్యంత ప్రమాదకరమైన విషయం లంచగొండితనమేనని, నేటి విద్యార్థిని విద్యార్థినులు రేపటి ఉద్యోగస్తులై క్యాన్సర్ కన్నా ప్రమాదకరమైన లంచగొండితనాన్ని దేశం నుంచి పారద్రోలాలని విద్యార్థులను కోరారు. భావి పౌరులు అయినటువంటి నేటి విద్యార్థులకు ఆధార్ కార్డు ఉపయోగాలు తెలియజేసి నేడు దేశమంతా ఒకే ఆధార్ కార్డు లాంటి ప్రణాళిక తీసుకువచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గొప్పతనాన్ని విద్యార్థులకు తెలియజేశామని, విద్యార్థులు భవిష్యత్తులో గొప్ప విజయాలు సాధించాలంటే మొదటిగా వారు అన్ని రంగాలలోనూ అపజయాలు పొందినటువంటి వారి చరిత్ర తెలుసుకుంటే విజయం దానంతటా అదే తమకు వర్తిస్తుందని, నేడు దేశంలో అతి గొప్ప క్రీడాకారిణి అయిన పివి సింధు మొదటిగా కొన్ని ఇబ్బందులు తలెత్తినా తాను విజయం సాధించాలని దృఢ సంకల్పంతో కృషి చేయడం వల్లే నేడు దేశం గర్వించదగ్గ క్రీడాకారిణి అయిందని, అలాంటి ఎందరో క్రీడాకారులను స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ విజయాలను సాధించి జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, అయితే ముందుగా విజయాలను సాధించాలంటే విద్యార్థిని విద్యార్థులు భవిష్యత్తుకు ఆటంకమైన మహమ్మారిగా ఉన్న సెల్ ఫోన్లను అవసరమైతే తప్ప పరికరాన్ని ఉపయోగించకూడదని, నేడు ఎక్కువగా విద్యార్థిని విద్యార్థులు సెల్ ఫోన్కు బానిసలు అవుతూ విద్యాభ్యాసం నేర్చుకోలేకపోతున్నారని, కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు ఎంతవరకు అవసరమో అంతవరకే సెల్ ఫోన్లు వాడాలని, అప్పుడే విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని, ముఖ్యంగా నేటి ఇస్రో చైర్మన్ స్వామినాథన్ వ్యాఖ్యలు ప్రతి ఒక్కరూ వినాలని, వారి వ్యాఖ్యలు ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటుందని స్పీచ్ వినడం వల్ల రానున్న రోజుల్లో ఇక్కడ ఉన్న విద్యార్థిని విద్యార్థుల్లో ఇస్రో చైర్మన్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయని, కాబట్టి ప్రతి ఒక్కరూ ఆత్మవిశ్వాసంతో తన విజయం సాధించుకోగలుగుతారనే ధ్యేయంగా కృషి చేసి ముందడుగు వేస్తే నేడు విద్యార్థులు అన్ని రంగాలలోనూ విజయం సాధిస్తారని తెలియజేశారు.
కానీ ఇండియాలో పుట్టి పెరిగి రైల్వే స్టేషన్లో టీ అమ్మేవాడు 10 సంవత్సరాల్లో మొత్తం బ్రిటిష్ ఎంపైర్కి గాలిలో తోసేశాడు పైకి. ఎవరండి ఆ టీ అమ్మేవాడు? టీ అమ్మేవాడు ఎవరు? మీ ఫ్రెండా? మీ బాబాయా? ఎవరైనా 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 ప్రధానమంత్రి ఆఫ్ ఇండియా. ఆయన లాగా ఒక ఆయన ఇంకా పుట్టాడు. ఆయన కన్నా ముందు ఆయన ఇంత పొట్టిగా ఉండేవాడు. ఈయన టీ అమ్ముకుంటే ఈ పొట్టి ఆయనకి డబ్బులు లేవు, కాలేజీకి వెళ్ళాలి చదువుకోవడానికి. ఆయన పుట్టింది ఆగ్రాలో. పటేల్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు, deputy prime minister India, ఆయన హోమ్ మినిస్టర్ చేశాడు. ఆయన ఎంత గొప్పవాడు తెలుసా మీకు? ఆయన చాలా గ్రేట్ పని చేశాడు. ఈ భారతదేశం 570 కింగ్లీ స్టేట్స్ ఉండేది, ప్రిన్స్లీ స్టేట్స్ అంటారు. అంటే ఇప్పుడు కాళహస్తిలో ఒక రాజా ఉన్నాడు, Tirupati లో ఒకడు ఉన్నాడు, ఇలాగ రకరకాలుగా దేశం మొత్తం ఉన్నారు. ఉండి దేశానికి యునైటెడ్ గా ఉండడానికి ఇబ్బంది పడుతున్నారు. అందుకే బయట నుంచి జనం వచ్చి దండయాత్రకు వచ్చారు.
వేరే వాళ్ళు పక్కన వాళ్ళు నమ్మితే ప్రయోజనం ఉండదు. కానీ మిమ్మల్ని మీరు నమ్మండి, ఖచ్చితంగా విజయం మీ సొమ్ము అవుతుంది. ఈ రోజు ఒక దిశానిర్దేశం ఏర్పరచుకోండి, ఒక లక్ష్యం ఏర్పరచుకోండి, దాన్ని సాధన చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్న గమ్యానికి చేరుతారు, 10 మందికి ఆదర్శం అవుతారు. ఆ 10 మందికి ఆదర్శం అయితే కూడా మీరు రెండు విషయాలు మర్చిపోకూడదు. మానవత్వం మర్చిపోకూడదు, సమాజ స్పృహ మర్చిపోకూడదు. మానవత్వం అంటే కేవలం నేను నా కుటుంబం మాత్రమే బాగుంటే చాలు, ఈ రోజు నేను లగ్జరీ కార్లో తిరుగుతున్నాను, మా పిల్లలు పెద్ద పెద్ద స్కూల్లో చదువుతున్నారు అనుకుంటే వాళ్ళ వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా? ఉండదు. కానీ ఒక చిన్న చిరుద్యోగం చేసినా ఒక 10 మందికి ఉపయోగపడేలా సేవలు చేస్తా ఉంటారు. వాడు గొప్పవాడే కదా. ఊరికే వాళ్ళని తీసుకుందాం, ఈ మన ఊరంతా కూడా క్లీన్ చేస్తాడు, అది గొప్పవాడే కదా. మన స్కూల్ అంతా క్లీన్ చేస్తారు ఒకరు, అతను గొప్పవాడే కాదా? అంటే సమాజానికి ఏదో ఒకటి సేవ చేయడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఆదర్శప్రాయులే.